నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ గణపతి ఉపాసకులు Shreedhar Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
ధనుర్మాసంలో ఈసారి శని త్రయోదశి వస్తుందండి. అంటే ధనుర్మాసంలో వచ్చే శని త్రయోదశికి మామూలుగా ఉట్టి రోజుల్లో వచ్చే శని త్రయోదశికి ఏమన్నా డిఫరెన్స్ ఉంటుందా? అంటే ఇది ఎలా జరుపుకుంటే ఇంకా విశేష ఫలితాన్ని ఇస్తుంది?
ధనుర్మాసము అంటే మనకి అందరికీ కూడా తెలిసినటువంటిదే. సూర్యుడు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు.
సంచరిస్తుంటుంది.
ధనుర్మాసంలో వచ్చినటువంటి సూర్య ఆగమనాన్ని పురస్కరించుకుని చేసేటువంటిదే ధను సంక్రమణం. మనకి 12 సంక్రమణాలు లేదా 12 సంక్రాంతులు ఉన్నాయి. ఎందుకు ఈ ధను సంక్రమణానికి ఇంత పేరు, ఎందుకు ఇంత దీనికి గొప్పది అంటే, తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలం దీని తర్వాత వెళ్ళేటువంటి రాశి నుంచే ప్రారంభం. ధనుర్మాసం నుంచి మకర సంక్రమణం వెళ్తే ఆ మకరంలోకి రవి ప్రవేశించినప్పటి నుంచి ఆ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఉత్తరాయణం మొత్తము కూడా దేవతా సంబంధమైందని, దక్షిణాయనం మొత్తం పితృ సంబంధమైందని చెప్తున్నారు పెద్దలు. ఈ ఉత్తరాయణం ఒక 6 నెలల కాలం ఉంటుంది దాదాపుగా.
అవును.
ఈ 6 నెలల కాలానికి ఈ నెల తెల్లవారుజామున అంటే బ్రాహ్మీ ముహూర్తం కింద వేసుకోవచ్చు మనం. ఈ ధనుర్మాసం అనేటువంటిది రాబోయే ఉత్తరాయణ పుణ్యకాలానికి బ్రాహ్మీ ముహూర్తం లాంటిది. అంటే మనకి రోజులో ఈ బ్రాహ్మీ ముహూర్తం మనం పూజా కార్యక్రమాలు చేసేటువంటి ఆ సమయం ఎలా అయితే విశేషమో, ఈ రాబోయేటువంటి 6 నెలలకి ఈ ధను సంక్రమణం అంతటి విశేషంగా చెప్పబడుతోంది. అందుకనే మిగతా సంక్రమణాలకు కూడా ఇన్ని రోజులు చెయ్యరు. మీరు గమనిస్తే, మనం గమనిస్తే మకర సంక్రాంతికి కూడా ఆ రోజో దాని తర్వాత రోజో దాని ముందు రోజో 3 రోజులే ఉంది.
అవునండి.
తర్వాత మిగతా సంక్రమణాలకు కూడా 1.5 రోజు, సంక్రమణం అయిన రోజు ఆ తెల్లారి మధ్యాహ్నం వరకు ఉంటుంది దాని విశేషం. అందులో మళ్ళీ కర్కాటక సంక్రమణానికి 1.5 రోజు పైగా ఉంటుంది. చాలా ఉన్నాయనుకోండి. కానీ ఈ ధనుర్మాసంలో ధనస్సులోకి వచ్చినటువంటి రవికి అంతటి విశేషం ఎందుకు చెప్పబడిందయ్యా అంటే, రాబోయేవన్నీ కూడా భగవత్ సంబంధమైనటువంటి మాసములు కనుక ఈ మాసముల్లో చేసేటువంటి ప్రతి పుణ్యకార్యము భగవంతుడి దగ్గరికే వెళ్తుంది. అందుకనే మీకు ఈ ధనుర్మాసంలోనే మహామహిమాన్వితమైనటువంటి ఒక పుణ్యమైనటువంటి తిథి ఒకటి వస్తుంది, ఉత్తర ద్వార దర్శనం అని చెప్పి మీకు ఉత్తరం వైపు నుంచి తీసుకెళ్లి దర్శనం చేస్తూ ఉంటారు. దక్షిణం యమద్వారం అని, ఉత్తరం దేవతల ద్వారం అని చెప్తున్నాం.
అవునండి.
మనకి ఇంటి నిర్మాణంలో కానీ ఇంకో ప్రదేశంలో అయినా సరే ఉత్తరం ధనస్థానం అని, కుబేర స్థానం అని చెప్తున్నారు, లక్ష్మీ స్థానం అని. దక్షిణం వైపు అంతా కూడా బరువుగా ఉండేటువంటి కట్టడాలు కానీ లేదా బరువైనటువంటి సామాగ్రి కానీ పెట్టుకోండి, ఉత్తరం తేలిగ్గా ఉండాలి, దేవతా స్థానం అని చెప్తున్నారు. అటువంటి ఉత్తరం వైపు నుంచి మనల్ని దేవాలయానికి తీసుకెళ్తున్నారు. అంటే ఏమిటి, దేవతలు వెళ్ళేటువంటి సంచారం చేసేటువంటి మార్గం ద్వారా మనల్ని లోపలికి పంపిస్తున్నారు. దాని అర్థం అది మోక్షప్రదమైనటువంటి ద్వార దర్శనము అని. అటువంటి ద్వార దర్శనం చేసుకుంటానికి మరి ఎవరిని పడితే వాడిని ఎప్పుడు పడితే అప్పుడు తీసుకెళ్ళాం కదా. అందుకని ధనుర్మాసం అని ఒక నెల పెట్టి ఈ నెలంతా వీడికి మానసికమైనటువంటి క్రమశిక్షణ, అంటే ఉదయమే లేవటం, కార్తీక మాసం, శ్రావణ మాసం, ఆశ్వీజ మాసంలో ఏ నియమాలు అయితే పాటించాడో ఆ నియమాలతోనే ఉంటారు ఈ ధనుర్మాసం కూడా ఉండి వీడు ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాడు.
అంటే మామూలుగా శని త్రయోదశి వచ్చిందనుకోండి, ఆ రోజు ఆ ముందు రోజు మనం కొంచెం జాగ్రత్తగా ఉంటాం. కానీ ఇలా ఒక దీక్షలాగా పెట్టుకుని ఒక 10 రోజులు 20 రోజుల నుంచి మనం ఒక పద్ధతిగా ఉంటూ పొద్దున్నే లేచి చన్నీళ్ళు స్నానం చేస్తూ ఆ తిరుప్పావై చదువుతూ ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటూ మార్గశిర లక్ష్మీ పూజలు చేసుకుంటూ ఉండేటువంటి మానసికమైనటువంటి ఈ స్థితిలో శని త్రయోదశి రోజు కనుక పూజ చేస్తే అది విశేషం కాకుండా ఎలా అవుతుంది?
ఖచ్చితంగా విశేషమైన.
ఖచ్చితంగా విశేషమై తీరాల్సిందే అది.
అవును.
కనుక శని త్రయోదశి అంటే త్రయోదశితో కూడినటువంటి శనివారం. అంటే శనివారం రోజు త్రయోదశి వస్తే అది శని త్రయోదశి అని చెప్తున్నారు. ఇందులో పౌర్ణమి ముందు వచ్చేటువంటి ఈ త్రయోదశి శనివారం కంటే అమావాస్య ముందు వచ్చేటువంటి శనివారం త్రయోదశికి ఇంకా విశేషం, చాలా విశేషం చెప్పబడింది అమావాస్య ముందు వచ్చేటువంటి శనివారాన్ని. ఇంకా ఈసారి ఇంకా విశేషం ఏమిటయా అంటే అమావాస్య సోమవారం కలిసి వచ్చింది ఈ మార్గశిర మాసంలో. అమా సోమవారం అని సోమావతి అమావాస్య అని దానికి పేరు.
అవును.
దానికి ఒక వ్రతం కూడా ఉంది, అమా సోమవార వ్రతాలని కొన్ని వ్రతం కూడా చేస్తారు ఆ సమయంలో.
వ్రతం అని చేస్తారు. అవును.
అంటే అమావాస్య రోజు సోమవారం వస్తే చాలా విశేషం అని చెప్తోంది శాస్త్రం. శివారాధనకి చాలా విశేషం అది. శివుడికి సంబంధించిన పూజలు ఏమన్నా ఉంటే ఆ రోజు చేసుకోమని. అట్లానే ఈ శని త్రయోదశి రోజున సహజంగా శని పీడితులు జాతకంలో ప్రతి ఒక్కడికి శని ఏదో ఒక సందర్భంలో గోచారాత్తో గ్రహచారాత్తో వాడిని పీడించకుండా ఉండదు, అది సహజమే.
ఉంటుంది. అవును.
పైగా మనకి ఒక సంవత్సరం అంటే శనికి అవి 2.5 సంవత్సరాలు. అంటే శని 2.5 సంవత్సరాలు ఉంటాడు ఒక్కొక్క రాశిలో. ఇందాక మనం చెప్పుకున్నట్టు సూర్యుడేమో నెల రోజులే ఉంటాడు ఆయన ఒక రాశిలో, ఈయన 2.5 సంవత్సరాలు ఉంటాడు ఒక్కొక్క రాశిలో. చంద్రుడు చూస్తే ఒక రోజే ఉంటాడు ఒక రాశిలో, ఒక నక్షత్రంలో ఒక రోజు, ఒక రాశిలో 2.5 రోజులు 3 రోజుల్లో చంద్రుడు మారిపోతాడు. మిగతా గ్రహాలన్నీ చూసుకుంటే శనే చాలా నెమ్మదిగా ఎక్కువ రోజులు అక్కడ ఉండి ఆ జాతకుడిని పీడిస్తూ ఉంటాడు.
నెమ్మదిగా.
కనుక ఆయన పీడిస్తాడా అంటే పీడిస్తాడు, అట్లానే ఆ పీడనతో పాటు జ్ఞానాన్ని ఇస్తాడు.
డిసిప్లిన్ కూడా నేర్పిస్తారు.
ఎలా కుదురుతుంది అనే సందేహం రావచ్చు మనకి. ఇప్పుడు మనం ఏదైనా ఒక యుద్ధ విద్యలకు వెళ్ళారనుకోండి, ఆర్మీ, పోలీస్ ఇట్లాంటి వాటికి వెళ్ళారనుకోండి, వాడికి దుప్పటి కప్పి 8 వరకు పడుకోబెట్టరు. వాడికి యుద్ధం ఉన్నా లేకపోయినా 4 గంటలకే లేపి వాడిని పరిగెత్తిస్తారు.
డిసిప్లిన్ నేర్పిస్తారు. అవును.
వీడు కూడా చచ్చినట్టు ఆ పని చేయాల్సిందే, అంతేగాని యుద్ధం వస్తే పరిగెడతా ఇప్పుడు పడుకుంటా అంటానికి ఉండదు. ఎందుకని దానికి సిద్ధమయ్యేలాగా వీడిని తయారు చేస్తారు. ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు యుద్ధం, వీడి అవసరం దేశానికి ఎప్పుడు ఉంటుందో వీడికే తెలియదు.
తెలియదు కదా.
కనుక వీడు ఎప్పుడంటే అప్పుడు సిద్ధపడేలాగా యుద్ధానికి వెళ్ళేలాగా వీడిని సిద్ధం చేస్తారు. అట్లానే మన మనస్సు కూడా భగవంతుని పిలుపు ఎప్పుడు వస్తుందో మనకి తెలియదు. ఎవడైనా రాసేవ్వగలడా నేను ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులు ఇన్ని నెలలు బతుకుతా అని రాసేవలేడు. కనుక ప్రతివాడు ఏమనుకుంటాడు, నాకు ఇంకా ఆయుర్దాయం ఉంది, పుణ్యక్షేత్రాల దర్శనం కొన్నాళ్ళాగి చేస్తాను, ఉపాసనకి ఇప్పుడేం వయసు అయిపోయింది, 50 ఏళ్ళు రిటైర్ అయిపోయిన తర్వాత చూసుకుందాం, ఇంకా నా మనవరాలు పెళ్ళి అయితే కూర్చుందాం జపానికి అనుకుంటాడు.
రిటైర్ అయిన తర్వాత చూసుకుందాం.
అలా కాదు. ఇదిగో ఇది నీ జీవితం.
హ్మ్.
సడన్ గా నువ్వు కింద పడిపోతావు ఒక్కసారి. ఈ రోజు వరకు అయ్యా నమస్కారం అన్న వాళ్ళే చీ అవతలైపో అనేటువంటి స్థితి నీకు కలగచ్చు అని ఈ శని వీడికి జ్ఞానాన్ని నేర్పిస్తాడు.
హ్మ్.
వీడికి ఒక్కసారి ఏళ్ళనాటి శని 7.5 సంవత్సరాలు అయిందా వీడు చాలా మెచ్యూర్డ్ పర్సన్ అయిపోతాడు. మీరు ఎవరైనా ఏళ్ళనాటి శని పీడితులను అడగండి, 7.5 సంవత్సరాలు రాకముందు వాడు ఒకలా ఉంటాడు, 7.5 సంవత్సరాల తర్వాత ఈ డక్కా ముక్కీలన్నీ తిని ఉన్నది ఒకటే పరమేశ్వరుడు, ఇవన్నీ లేవనేటువంటి ఆ స్థితికి వచ్చేస్తుంది వాడి మనస్సు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇది ఆయన చేసే పని.
హ్మ్.
పోనీ అట్లా అని నిన్ను నిందిద్దామా అంటే అట్లా కూడా లేదు. మళ్ళీ ఇంత జ్ఞానాన్ని ఇచ్చినా కూడా నిన్ను ఏ స్థితిలో అయితే 7.5 సంవత్సరాల్లో పట్టుకున్నాడో ఖచ్చితంగా దానికంటే 2 మెట్లు పైన పెట్టి వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఏం బాధ పెట్టాడు, కింద పడేయడు, మళ్ళీ ఉన్న డబ్బులన్నీ తీసుకుని రోడ్డు మీదకి వదిలేయడం అట్లా ఏమి ఉండదు.
హ్మ్. బెత్తం పుచ్చుకున్న మాస్టరు.
మళ్ళీ తీసుకెళ్తాడు ఆయన, మళ్ళీ తీసుకెళ్లి మళ్ళీ పైన కూర్చోబెడతాడు.
హ్మ్.
అంటే శిక్ష, శిక్షణ ఈ రెండు మన మనస్సుకు అవసరం.
హ్మ్. 2. హ్మ్. అవునండి.
కఠినమైనటువంటి శిక్షణ ఉంటేనే ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి వెళ్తాం.
హ్మ్.
మీరు ఆధ్యాత్మిక సాధనా మార్గం ఉందనుకోండి, కార్తీక మాసం ఇంకోటి తీసుకున్నారనుకోండి, చక్కగా అన్ని తిని పడుకోమని ఉండదు.
హ్మ్.
ఏదో నక్తం ఉండు, రాత్రి చంద్రదర్శనం అయిన తర్వాత తిను, పొద్దున్నేలే చన్నీళ్ళతో స్నానం చెయ్యి, సూర్యుడు రాకముందే దీపం పెట్టు, అంటే ఒక కఠినమైనటువంటి నియమాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎందుకు పెడతారు? ముందు శరీరం సహకరించాలి.
హ్మ్.
శరీరం ఎప్పుడైతే చన్నీళ్ళతో స్నానం చేసి వణుకుతూ వాడి దగ్గర కూర్చుందనుకోండి, వీడికి వేరే ఆలోచన రమ్మన్నా రాదు.
హ్మ్. హ్మ్.
ఆ దేవతా మూర్తి మీదే వాడి మనసు నిమగ్నం అయిపోతుంది.
మనసు. అవును.
అందుకే అయ్యప్ప దీక్షలు కానీ ఇంకో దీక్షలు కానీ వాళ్ళు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఇట్లాంటివన్నీ విసర్జించి చన్నీళ్ళతో స్నానం చేసేటువంటి కారణం అదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారు ఒక దీక్షలో ఉన్నప్పుడు ఈ నియమాలన్నీ అవసరం. ఇది శిక్షణ.
హ్మ్.
శిక్షణలో నువ్వు సరిగ్గా లేవనుకో శిక్ష తప్పదు ఇక.
హ్మ్.
అంటే అలానే నీవు ఈ జీవితం మనకు ఒక మార్గం, ఒక సాధనా మార్గం. మన జీవితమే మన సాధనా మార్గం. ఈ శరీరాన్ని మనకు భగవంతుడు ఇచ్చింది ఏదైనా మరలా ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి వెళ్ళటానికి. అక్కడి నుంచి వెనక్కి పడిపోతున్నావు అనుకోండి, ఈయన వస్తాడు వెంటనే మాస్టర్ శనేశ్వర భగవానుడు వచ్చి మనల్ని ఆయన శిక్షించి శిక్షణనిచ్చి లైన్లో పెట్టి 7.5 సంవత్సరాల ఆయన కాలం అయ్యేంత వరకు ఉండి ఒక స్టెప్ నిన్ను పైకి పంపించి వెళ్తాడు, స్థితికి వెళ్తాడు.
హ్మ్. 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 ఒక ఉన్నత స్థితిలో పెట్టే హ్మ్.
కనుక ఇటువంటి 7.5 సంవత్సరాల పీడ నేను అనుభవించకూడదు, ఆయన అనుగ్రహాన్ని పొందాలి కానీ ఆగ్రహాన్ని పొందకూడదు.
హ్మ్.
అంటే ఏం చేయాలి?
హ్మ్.
నువ్వు ధార్మికంగా ఉండటమే, అంతకు మించి ఏం మాటలేదు ఇందులో చెప్పడానికి.
హ్మ్. హ్మ్.
ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని జపాలు చేసినా ఇవన్నీ సన్నాయి వాయిద్యాలు, మంగళ వాయిద్యాలు లాంటివి.
హ్మ్.
పాట పాడాల్సింది మనమే. ఇవి మనం అన్ని పాడితే ఈ పూజలు ఇవన్నీ మనల్ని కాపాడతాయి.
హ్మ్. హ్మ్.
కనుక మనం పాట పాడతామంటే మనం ధార్మికమైనటువంటి మార్గంలో సత్వగుణ ప్రధానమైనటువంటి జీవితాన్ని మనం గడుపుతూ ఉండటమే.
హ్మ్. హ్మ్.
ఇదిగో నేను అలా సత్వగుణ ప్రధానమైన జీవితాన్ని గడుపుతున్నాను అని చెప్పి ఆయనకు నమస్కారం చేసుకుని ఆయనకి ఇష్టమైనటువంటి ద్రవ్యాలు నల్ల నువ్వులు, నల్ల నువ్వుల నూనె, పత్తి, ఇనుము, బెల్లము, అట్లానే ఉప్పు, బియ్యము ఇత్యాది ద్రవ్యాలన్నీ కూడా ఆయన పూజల్లో విరివిగా వాడటం.
హ్మ్. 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 హ్మ్.
ఆసక్తి శక్తి రెండు ఉన్నవారైతే ఈ ద్రవ్యాలన్నీ కూడా ఎవడైనా బ్రాహ్మణ్ణి పిలిచి దానం ఇవ్వగలగటం ఇంకా చాలా విశేషం.
హ్మ్. హ్మ్.
అసలు ఈసారి వచ్చేటువంటి ఏలినాటి శనికైతే శక్తి లేకపోయినా ఇమ్మనే చెప్తా నేను.
హ్మ్.
ఎందుకంటే వారికి ఇచ్చేటువంటి ద్రవ్యమును ఆ దక్షిణ ఏమి పెద్ద లక్షల్లో ఉండదు కాబట్టి 1000, 2000, 3000 అవుతుందేమో మహా అయితే.
అవును. అవును. హ్మ్.
కనుక మరలా ఇటువంటి అమావాస్య ముందు ధనుర్మాసంలో వచ్చేటువంటి శని త్రయోదశి అంటే నువ్వు మళ్ళా సంవత్సరం ఆగాలి. 3000 వచ్చే నెలలైనా సంపాదించుకోవచ్చేమో, వేరే విషయం.
అవును.
కానీ ఈ తిథి రావాలంటే నువ్వు సంవత్సరం ఆగాలి. ఇటువంటి గడి రావాలంటే మరలా అప్పటి వరకు ఎదురు చూడాలి. కాబట్టి ఖచ్చితంగా ఈసారి శివుడికి లేదా శనైశ్వర మూర్తికి నవగ్రహాల్లో ఉండేటువంటి ఆ శని భగవానుడికి వెళ్ళి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేసుకుని ఆ తర్వాత ఇందాక చెప్పినట్లు నల్ల నువ్వులు, ఉప్పు, పత్తి, నల్ల వస్త్రం, నల్లటి పండ్లు, నల్లటి పువ్వులు, బెల్లము, ఇనప పాత్ర ఇత్యాదులన్నీ కూడా ఎవరైనా బ్రాహ్మణ్ణి పిలిచి శనైశ్వర భగవానుడే ఆయన రూపంలో వచ్చి మనల్ని తరింపజేయడానికి వచ్చాడని భావించి ఈ ద్రవ్యాలన్నీ కూడా ఆయనకిచ్చి నమస్కారం చేసుకుంటాం. అప్పటి నుంచి కొంతమందికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అలాంటి వారు కూడా ఇప్పుడు చేసుకుంటే రాబోయే రోజుల్లో వారికి ఆ శని పీడ లేకుండా వారు ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుందండి.
అయితే ధనుర్మాసంలో వచ్చే శని త్రయోదశి గురించి చాలా విశేషంగా చేసుకోవాల్సిన రెమెడీస్తో సహా చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్కారం.